హాయ్ ఫ్రెండ్స్, వరి పొలంలో వడ్లు ఎలా నానబోయాలి, ఎలా చల్లాలి, ఎలా దుక్కి వేసి ఎలా చేయాలని మీకు ఒక వీడియో చేయడం జరుగుతుంది. వీడియో చూడండి. ఫస్ట్ విత్తనాల సంచి తెచ్చుకోవాలి. విత్తనాల సంచి అసలు వడ్లు ఎలా నానబోయాలి. విత్తనాల సంచి తెచ్చుకున్నా, ఎకరన్నరకి 25 కిలో సంచి తెచ్చుకున్న అన్నదాత స్పీడ్స్. ఇవి వచ్చేసి 1000 పదులు. ఓకేనా ఫ్రెండ్స్, 1000 పదులు ఈ వడ్లు వచ్చేసి. అయితే సంచి తెచ్చుకొని దాన్ని ఒక రమ్ములో కానీ లేకపోతే ఆ బస్తా బస్తా తెచ్చిపోయి నీళ్ళల్లో వేయాలి. ఇట్లా రమ్ములో నీళ్ళు పోసుకొని రమ్ములో వడ్లు వేయాలి. చూసారు ఫ్రెండ్స్, రమ్ములో వడ్లు వేయాలి. వడ్లు పోసిన తర్వాత అవి కరెక్ట్గా 24 గంటలు నీళ్ళల్లో ఉండాలి. 24 గంటలు నీళ్ళలో ఉన్న తర్వాత మళ్ళీ తీసి మనం మండబోయాలి. తీసి మండబోయాలి. కింద గోనె బస్తాలు వేసుకొని, కింద పక్క గోనె బస్తాలు వేసుకొని పట్ట మళ్ళీ మామూలు నల్ల పట్ట కానీ తెల్ల పట్ట కానీ గాలి పోకోకుండా ఉడుకొచ్చేటట్టుగా నల్ల పట్ట వేసి నేను బరువులు పెట్టిన. ఖచ్చితంగా 24 గంటలు నీళ్ళలో ఉండాలి. ప్లస్ వచ్చేసి 48 గంటలు, 36 నుంచి 48 గంటల మధ్యలో మొక్క వచ్చిద్ది. ఆ మొక్క అనేది అసలు 36 నుంచి 48 గంటల్లో వచ్చిద్ది. చూద్దాం ఎలా వచ్చినాయో చూద్దాం. నేను పోసా. ఇగో ఫస్ట్ గోనె బస్తాలు కిందేసిన. గోనె బస్తాలు కిందేసి తర్వాత మళ్ళీ పైన కూడా గోనె బస్తాలు వేసిన, నీళ్ళు చల్లిన. అగో మొక్క మంచిగా వచ్చినాయి. కరెక్ట్గా 36 గంటల్లో వచ్చినాయి. కొంతమందికి 40 గంటలు అట్లా వస్తాయి. 38 గంటల్లో మంచిగా వచ్చినాయి మొక్క. ఈరోజు చేలో చల్లటం జరుగుతుంది. ఇదిగోండి, ఇట్లా మంచిగా వస్తే మనం ఎకరం ఎకరన్నర కంటే ఎకరన్నరకు ఒక సంచి తెచ్చిన 20 కిలో 25 కిలోలది మొక్క మంచిగా వచ్చినాయి. వీటిని మంచిగా మంచి గుల్ల గుల్ల చేసుకొని మంచిగా ఒక బస్తాలోకి ఎత్తుకొని చేలో పోసుకోవాలి, చేలో చల్లాలి. ఆ చల్లే విధానం కూడా చూపిస్తా చూడండి. ఇట్లా విత్తనం మాత్రం ముందు సంచి తెచ్చుకొని రమ్ములో పోసుకొని కింద 24 గంటలు అయిన తర్వాత మళ్ళీ ఒక్కడ మండ కట్టాలి కాబట్టి బాగా కింద గోనె బస్తాలు పరిచి దాని మీద వడ్లు పోసి మళ్ళీ గోనె బస్తాలు వేసి తడిపినాం అనుకో, దాని తర్వాత మళ్ళీ పైన నల్ల పట్ట కానీ తెల్ల పట్ట కానీ ఏమైనా ఉడుకొచ్చేటట్టు వేస్తే, మీరు ఉడుకొచ్చేటట్టు వేస్తే మంచిగా మొక్క వస్తాయి. 36 గంటల్లో మొక్క వస్తాయి. అదేవిధంగా పైన బరువులు పెట్టాలి, ఎందుకంటే సైడ్ నుంచి గాలి తోలకూడదు. గాలి తోలితే ఏమైందంటే చలి కొట్టుకుంటాయి. అందుకే చలి కొట్టుకోకుండా విత్తనాలు మంచిగా నెంబర్ వన్ మొక్కలు రావాలి. కరెక్ట్గా 36 గంటల్లో ఖచ్చితంగా మొక్క వచ్చింది. అంగళ వస్తూనే ఉన్నాయి. అందుకే ఇప్పుడు చల్లాలి, ఈరోజు చల్లాలి. అందుకే చూడండి ఇలా చేసుకోండి. చేస్తే మీకు మొక్క మంచిగా వచ్చిద్ది. సరే మరి చల్లటం విధానం కూడా చూపిస్తా చూడండి. చూడు, ముందు పట్టా పరిచింది కదా, పట్టా మంచిగా గాలి పోకుండా పరిచింది కదా, ఆ పట్టా తీసేస్తున్నా చూడండి. పట్టా తీసిన గోనె బస్తాలు మంచి తడిపి పెట్టిన అనమాట.
ప్రతి గోను బస్తాలు వేయటం వల్ల ఏంటంటే అసలు ఉడికిద్ది కాబట్టి మంచిగా మొక్క వస్తాయి. గోనె బస్తాల వల్ల మొక్క మంచిగా వచ్చింది, సూపర్గా వచ్చింది మొక్క. మొత్తం ముక్కులు పగిలి మంచిగా వచ్చినాయి. అలా మీరు ఎవరైనా సరే ఇలా కింద గోనె బస్తాలు వేసుకొని ఎక్కడ పోసినా పర్లేదు, చేనికాడైనా ఎక్కడైనా ఆవిరి పోకుండా, అంటే గాలి పోకుండా దాంట్లోకి చలి కొట్టుకోకుండా జాగ్రత్తగా ఒడ్లు పోయటం అట్లా చేసుకోవాలి. చేసుకుంటే ఏంటంటే మొక్క బాగా వస్తాయి అన్నమాట. బాగా వచ్చి మంచిగా గాలి పోకుండా ఉంటే బాగా వస్తాయి. గాలి పోసుకుంటే ఏమైందంటే కొంచెం తక్కువ వస్తాయి. గాలి పోసుకోకుండా చూడాలి. చూసారు ఫ్రెండ్స్, మరి చల్లే విధానం కూడా చెప్తా చూడండి. చూసారు ఫ్రెండ్స్, ఈ మండె మొత్తాన్ని శుభ్రంగా బస్తాలో పట్టిన ఒక సంచి కాబట్టి 25 కిలో 20 కిలోల సంచి కాబట్టి ఈ బస్తా నిండింది. మొత్తం మొక్క వచ్చింది చూడండి. ఈ మొక్కని మంచిగా మనం చేలో చల్లుదాం. ఎలా చల్లాలో కూడా నేను చూపిస్తా చూడండి. చూసి వీడియో లాస్ట్ దాకా చూస్తే వడ్లు చల్లటం ఎలా చల్లటం కూడా మీకు అర్థమైద్ది. వడ్లు నానబెట్టడం, చేలో దున్నటం, చల్లటం, దీని గురించి అసలు ఎలా ఏంది నేను చెప్తా. మంచిగా చల్లటం కూడా చూపిస్తా చూడండి. మొలకొచ్చిన రోజు కూడా మళ్ళీ చూపిస్తా చూడండి. మరి ఏ ఫ్రెండ్స్, మన వరిమళ్ళు, ఈ వరిమళ్ళు ఇట్లా పల్లగూర తోలుకొని మంచిగా ఉంచుకోవాలి. ఏడ నీళ్ళు ఆగితే కాలువలు తీసుకోవాలి. ఈ మొత్తం మనం మంది ఇది మొత్తం చల్లాలి. ఇప్పుడు వానాకాలం అయితే మంచిగా తీసుకోవాలి కావాలి. ఎండాకాలం అయితే ఏం కాదు, చల్ల చల్లకుండా ఏం కాదు, మురిగిపోవు. ఎందుకంటే ఎండాకాలం రేపటి కాలం మొత్తం గుంజపోతాయి కాబట్టి ఏం కాదు. వానాకాలం మాత్రం మంచి కాలువలు తీసుకోవాలి. మనం ఒడ్లు చల్లుకోవడానికి పాయలు ఎత్తంగా ఆ పాయల్లో నీళ్ళు వచ్చేటట్టు చేసుకోవాలి. ప్లస్ ఎక్కడ నీళ్ళు ఉండకూడదు వానాకాలం అయితే. ఎండాకాలం అయితే చల్ల చల్ల నీళ్ళు ఉన్నా ఏం కాదు. ఎండాకాలం ఎందుకంటే తెల్లపాటికి మళ్ళీ పోతాయి కాబట్టి నీళ్ళు. వదిలి మొత్తం నెంబరాన్ని పలకూర తోలిచ్చిన మొత్తం. ఇక నడవటానికి కూడా మనం చల్లుకోవడానికి కూడా ఇప్పుడే మందు చల్లుకోవడానికి మందు కొట్టుకోవడానికి ఇప్పుడే మన అంచనా బట్టి ఒక రాయి కట్టుకుని గుంజుకుంటే కరెక్ట్గా అదే మందు కొట్టుకోవడానికి నీళ్ళు పట్టడానికి అన్నిటికీ పనిచేసిద్ది. అందుకే మొత్తం కూడా పాయలు తీసినా నీళ్ళు ఏమైనా కొద్దిగుంటే గాలి తీసినా వెళ్ళిపోతున్నాయి. ఏమైనా చల్లొచ్చట చల్లినాక చల్లేటప్పుడు చూపిస్తాం మళ్ళీ చూడండి. ఏళ్ళు పడబాకు, మంచిగా పట్టుకో. ఓకేనా?
ఓకే.
నొక్కు.
నొక్కిండ్రా.
నొక్కినవా? ఎర్రదాన్ని నొక్కినవా?
మధ్యలో వచ్చింది రెడ్.
రెడ్ నొక్కు. ఇంకో వడ్లు చల్లటం ఇలా చల్లుకోవాలి. పల్లసంగా కొన్ని కొన్ని పట్టుకొని మును పాయలు ఉన్నాయి కాబట్టి పాయల్లో కలిసినట్టు చల్లుకోవాలి. చూసుకోండి, మరీ పిరికల పట్టి చల్లకూడదు. పల్లసంగా ఏదో అట్టా జీలకరించుకుంటూ పోవాలి, అప్పుడే మీకు మంచిగా పడతాయి. మందంగా పడకుండా ఉంటాయి. పల్లసంగా పల్లసంగా చల్లితే వడ్లు ఆట వస్తాయి, తక్కువ పడతాయి. ఎకరానికి 15 కిలోలు చల్లుకోవచ్చు. ఎందుకంటే యాసం కాబట్టి 15 కిలోలు చల్లుకోవచ్చు. చూడండి, పల్లసంగా చల్లాలి. ఒకసారి చల్లి చూపించండి.
ఇలా పలసంగా చల్లారనుకో మంచిగా పడతాయి. నూనె కలిసేటట్టు మంచిగా కట్ చేయగా. Bye friends.